అందరికీ తెలుసు. నిజంగా ఇది చాలా బాధాకరమైన విషయం. ఒక రకంగా చెప్పాలి అంటే మన కళ్ళతో మనం చూసినా కూడా కొన్ని నిజాలను నమ్మరేమో. బహుశా తెలంగాణ ప్రాంతానికి సంబంధించి చాలామంది అట్లనే ఉంటారేమోనని నాకు కాస్త బాధ అనిపించింది. కాబట్టి వాళ్ళందరి కోసం నేను ఒక చిన్న విషయాన్ని మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నా. మహబూబ్ నగర్లో మళ్ళీ ప్లాస్టిక్ బిందెలు. మహబూబ్ నగర్లో మళ్ళీ ప్లాస్టిక్ బిందెలు ఇక్కడ కనబడుతున్నాయా? ఇగో ఈ బిందెలు. ఏం జరుగుతున్నది ఇక్కడ అంటే, పదేళ్లుగా తెలంగాణలో కనిపించకుండా పోయిన ప్లాస్టిక్ బిందెలు ఇప్పుడు మళ్ళీ గ్రామాలలో ప్రత్యక్షమవుతున్నాయి. జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్లోని పలు వార్డులకు మూడు రోజులుగా కూడా మిషన్ భగీరథ నీటి సరఫరా నిలిచిపోయింది. దీంతో స్థానికులు ఓ బోరు వద్ద తాగునీటి కోసం బిందెలతో అవస్థలు పడుతున్నారు. ఇప్పుడు చెప్పండి తెలంగాణ ప్రజలరా, ఓ పక్కన కరెంటు కోతలు, ఇంకో పక్కన నీళ్ల కోసం పంచాయతీ. తెలంగాణలో ఏం జరుగుతున్నది అంటే, ముందుకు ఏదో అంటారు కదా, వెనక నొయ్యి ముందు గొయ్యి అన్నట్టు, అదే పరిస్థితి ఇప్పుడు తెలంగాణ ప్రజలకు అనుభవించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. చూడండి, ఈరోజు తెలంగాణలో పది సంవత్సరాల పాటు బిందెళ్లలో నీళ్ల కోసం, బుక్కెడు నీళ్ల కోసం ఏ రోజు మనం ఆరాటపల్లె. మన ఇంటి ముంగట మిషన్ భగీరథ అనే ఒక నల్లున్నది, మంచిగా నీళ్ళు వచ్చినాయి, మనకు కావాల్సిన దానికంటే ఎక్కువ వచ్చినాయి నీళ్లు అద్భుతంగా ప్రతి ఇంట్లో ఎక్కడా కూడా మనం ఏంది బిందెలు పట్టుకొని పోలే, సైకిళ్ళకు బిందెలు కట్టుకొని పోలే, లేకపోతే బిందెలను నెత్తి మీదనో భుజాల మీద నీళ్ళు పోసుకురాలే, లేకపోతే ట్రా వాటర్ ట్యాంకర్లను తీసుకురాలే, ఎడ్ల బండ్ల మీద డ్రమ్ములు పోయి తీసుకురాలే, లేకపోతే బాయిల కాడనో వాగుల కాడనో చెరువుల కాడనో వంకల కాడికి పోయి అక్కడికి పోయి మన పనులు ఏదైతే ఇంటి పనులు ఆ చేసుకోలే, అక్కడి నుంచి నీళ్లు తెచ్చుకోలే. కానీ ఇప్పుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అంటే బీఆర్ఎస్ పార్టీ అధికారం నుంచి కోల్పోయిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలాంటి పరిస్థితి కనబడుతుంది. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, ఈ పరిణామం అనేది భవిష్యత్తులో తీవ్ర స్థాయిలో ఉంటే మళ్ళీ మనకు గతాన్ని గుర్తు చేసినట్టే కదా. మరొకసారి మనం గతం అగమ్య గో మళ్ళొకసారి గతాన్ని నెమరేసుకుంటూ కాదు, గతాన్ని మళ్ళీ ముందు తీసుకొచ్చి దానిని ప్రాక్టికల్గా మనం అనుభవించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో తెలంగాణ ప్రజలారా, మీరందరూ ఆలోచిస్తారని నేను చెప్తా ఉన్నా. సో మొత్తానికి జరిగిన అంశం ఏంటి, నేను ఇప్పటికే చెప్పిన కాళేశ్వరం ప్రాజెక్టులలో అన్నారం బ్యారేజీ కానీ మేడిగడ్డలో కానీ మరమ్మతులు చేసి యావత్తు తెలంగాణ సమాజానికి నీళ్ళందించాల్సిన ఆవశ్యకత, బాధ్యత ఎంతైనా ఉంటుంది. కాబట్టి నేను చాలా వరకు కూడా అడుగుతున్నా, ఏమని, మీరు వాటిని మరమ్మతులు చేయండి, మీరు ఆ కాళేశ్వరం ప్రాజెక్టుతో పాటుగా అన్నిట్లలో రిజర్వాయర్లలో నీళ్లు నింపండి, ఈ తెలంగాణ రైతాంగానికి నీళ్ళు ఇవ్వండి, భూగర్భ జలాల యొక్క నీళ్ల నిల్వను పెంచండి అని చెప్తున్నాం. కానీ రాష్ట్ర ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలోకి వెళ్ళి మన మీదనే రివర్స్ కేసులు, ఎదురుదాడులు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక అది వారి కర్మ, వాళ్ళే అనుభవిస్తారు. దేనికైనా ఆ కాలమే సమాధానం చెప్తారు.